జమ్మికుంటలో మహిళా మహాసభ వికాస పిల్లల జన్మదిన వేడుకలు ఘనంగా. కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణంలో మహిళా మహాసభ ఆధ్వర్యంలో వికాస పిల్లల జన్మదిన వేడుకలు మంగళవారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్, ఎమ్మెల్యే బుడిగ శోభక్క, సబ్బని వెంకట్ ముఖ్య అతిథులుగా విచ్చేసి చిన్నారులతో కలిసి కేక్ కట్ చేసి వారికి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఈటల రాజేందర్ మాట్లాడుతూ మహిళలు సమాజంలో అపారమైన శక్తి, ఓపిక, ధైర్య సాహసాలకు ప్రతీకలని అభివర్ణించారు. భూదేవికి ఎంత ఓపిక ఉందో అదే స్థాయిలో ఓర్పు మహిళల్లో ఉంది. గృహ నిర్వహణ నుండి దేశ అభివృద్ధి వరకు మహిళల పాత్ర అపారమైనదని గుర్తు చేశారు. పిల్లలు దేశ భవిష్యత్తు అని, వారిని సన్మార్గంలో నడిపించాల్సిన బాధ్యత సమాజానిదని చెప్పారు. మహిళా మహాసభ చేస్తున్న సేవలు ప్రశంసనీయమని, ఇలాంటి కార్యక్రమాలు సమాజంలో సానుకూల మార్పు తీసుకువస్తాయని అన్నారు. వేడుకల్లో వికాస పిల్లలు సాంస్కృతిక కార్యక్రమాలు ప్రదర్శించి అందరినీ ఆకట్టుకున్నారు. చిన్నారుల ప్రతిభను ఈటల అభినందించారు. పిల్లలు మరింత ఉన్నత విద్యను సాధించి సమాజానికి ఉపయోగపడే పౌరులుగా ఎదగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో మహిళా మహాసభ నాయకురాలు, స్థానిక మహిళా ప్రతినిధులు, బీజేపీ కార్యకర్తలు, తల్లిదండ్రులు, అతిథులు పాల్గొన్నారు.
అన్ని పండుగలలో పూజించుకునేది మహిళామూర్తులను మాత్రమే, అమ్మవారిని మాత్రమే. కుటుంబాన్ని పోషించుకోవడానికి స్త్రీ పడుతున్న బాధ, స్త్రీ అనుభవిస్తున్న దుఃఖం ఎంతో నేను 25 ఏళ్ళుగా మీతో కలిసి నడిచిన వాడిని కాబట్టి, మీతో కలిసి జీవించిన వాడిని కాబట్టి నాకు తెలుసు మీ దుఃఖం ఎంతో, మీ బాధ ఎంతో. ఏ కుటుంబమైనా ఇవాళ ఏ కుటుంబమైనా అది చల్లగా ఉండాలంటే ఆ ఇంటి స్త్రీ పట్టించుకున్న ఇల్లు మాత్రమే గొప్పగా ఉంటుంది. అక్కడక్కడ అప్పుడప్పుడు తండ్రులు బాధ్యత మర్చిపోయినా, కుటుంబాన్ని పట్టించుకోకపోయినా ఆ స్త్రీ ఆ పిల్లల్నే సర్వస్వంగా భావించుకొని ఆ పిల్లల్ని, ఆ కుటుంబాన్ని సారి కుటుంబ ప్రతిష్ట నిలబెట్టేది స్త్రీ మాత్రమే, స్త్రీ మాత్రమే. భర్తలు చిన్న వయసులో చనిపోతే, భర్తలు చిన్న వయసులో చనిపోతే 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు పిల్లలు వేసుకొని మళ్ళీ కన్నెత్తి చూడకుండా పిల్లలే సర్వస్వంగా భావించుకొని పిల్లల్ని సాతున్నది తల్లి మాత్రమే. తొక్కుడు బండకున్నంత ఓపుకుండాలని అంటామో తొక్కుడు బండ భూతల్లి మాత్రమే. అందుకని స్త్రీ భూతల్లికి ప్రతిరూపం కాబట్టి భూతల్లికి ఉండేంత ఓపిక ఉంటుంది. ఇక్కడ ఆడపిల్ల అమ్మవారింటికి వస్తే తల్లిగారింటికి వస్తే ఎట్లుంటుందో నాలాంటి వాళ్ళు కూడా ఈ హుజూరాబాద్కి వస్తే గట్టు ఉంటారు.
మా వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి మీరు పోతే సర్దుమణుగుతుంది, మీరు చల్లగా మీటింగ్ జరుపుకోవచ్చు. నేను ఒకటే మీకు విజ్ఞప్తి చేస్తున్నా, ఉంటాయి కొన్ని బాధలు ఉంటాయి, కొన్ని దుర్మార్గాలు కూడా ఉంటాయి, అప్పుడప్పుడు తప్పటడుగు కూడా వేస్తారు, తప్పటడుగు కూడా వేస్తారు. కానీ ధర్మం, న్యాయం అనేది శాశ్వతంగా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. మంచేందో చెడేందో తరికించుకునే సత్తా ప్రజలకు తప్పకుండా ఉంటుందని చెప్పి నమ్మేవాడిని కాబట్టి ఎక్కడ ఉన్నా, మీ దగ్గర ఉన్నా, ఇంకొకడ ఉన్నా, నిరంతరంగా ఇవాళ ఇక్కడ ఏం పని చేసిండో, జమ్మికుంటలో ఏం పని చేసిండో, హుజురాబాద్ నియోజకవర్గంలో ఏం పని చేసిండో, కరీంనగర్లో ఏం పని చేసిండో, మల్కాజిగిరిలో కూడా అదే పని చేస్తుండో. అసలు ఇక్కడ కంటే హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న బస్తీలలో, హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి చిన్న చిన్న గుడిసెలలో ఎన్ని బాధలు నేను చూస్తూ ఉన్నా. అందుకనే అక్కడి ప్రజల పేద గుడిసెలలో ఉండే బాధలు, వాళ్ళ గూడు చెదర కొడుతున్నప్పుడు వాళ్ళు కార్చిన కన్నీళ్లు తప్పకుండా పరిష్కారానికి మీరిచ్చిన శక్తితో, మీరిచ్చినటువంటి ఈ హోదాతో తప్పకుండా అక్కడ కూడా ఫైట్ చేస్తున్నా. ఎక్కడ ఉన్నా మీ బిడ్డ పేదల కోసం కొట్లాడతాడు, పేదల కోసం కొట్లాడతాడు. నాకున్న శక్తి మేరకి, నాకున్న సత్తా మేరకి, నాకున్న హోదా మేరకి ఆ పేదల కోసం తపిస్తా, పేదల కోసం కొట్లాడుతా, పేదల కోసం ఏమైనా చేస్తా. కాబట్టి ఇవాళ మీ అందరినీ కలుసుకునే భాగ్యం కలిగించినటువంటి సులోచన గారికి, లతమ్మకి మరోసారి ధన్యవాదాలు చేస్తూ నమస్కారం.
సన్మానిస్తారు. బాలక్క చేతుల
పిల్లలకి పండగ చేయాలంటున్నారు కాబట్టి.